Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీలకు సంబంధించి brs దాదాపుగా రెండు సార్లు సభ నిర్వహించాలని చెప్పేసి కూడా అనుకున్నారు. సో రెండు సార్లు కూడా సభను క్యాన్సిల్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ congress పార్టీ నేతలు ఏం చెప్తున్నారంటే బీసీలకి బీసీలకి వ్యతిరేకం brs పార్టీ, అందుకే ఇటు ప్రకృతి కూడా సహకరించట్లేదు అని చెప్పేసి congress నేతలు చేస్తున్నటువంటి విమర్శలు. సో బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని కరీంనగర్లో ఈ నెల పద్నాలుగో తేదీ నాడు brs పార్టీ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలి అని చెప్పేసి కూడా భావించారు. సో బీసీలకి brs పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అంటే బీసీలకు సంబంధించి లక్ష రూపాయలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత మధ్య ఫ్రీ కరెంట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత బి అంటే kcr హయాంలో బీసీలకు ఎంతమంది క్యాబినెట్ మినిస్టర్లు ఇచ్చారు, ఎంతమందికి ఎమ్మెల్యేలు ఇచ్చారు అన్నది కూడా మొత్తం బీసీల గురించి brs చేసినటువంటి అభివృద్ధి అండ్ congress ఇచ్చినటువంటి కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ ప్రక ప్రకటించడం అనేది జరిగిందో దానికి సంబంధించి మరి అమలు చేస్తారా, ఢిల్లీలో కేవలం ఆ రాజకీయాల కోసం, ఓట్ల కోసము, లేకపోతే ఎక్కడ ఉనికి కోల్పోతామో అని చెప్పేసి ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నారా అన్న దానిపైన కూడా ప్రజలకు వివరించే కార్యక్రమం చేపట్టారు. సో ఇప్పటికీ రేపు పద్నాలుగో తేదీన రెండోసారి కూడా బీసీ సభ క్యాన్సిల్ అయ్యింది. దానికి గల రీజన్స్ ఏంటంటే దాదాపుగా నాలుగైదు రోజులు భారీ వర్షాల నేపథ్యంలో క్యాన్సిల్ అవ్వడం అనేది జరిగింది. సో దీనికి congress నేతలు ఆ ప్రకృతి కూడా సహకరించట్లేదు, సో బీసీ సభ పెట్టడం అంటే గతంలో బీసీలకు అన్యాయం చేసినటువంటి brs పార్టీ ఇప్పుడు బీసీలని ఏ విధంగా సభ పెట్టి ఏం చెప్తుంది, సో ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై మూడు శాతం తగ్గించింది kcr కాదా, మరి గతంలో కవిత గారు కూడా ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అన్నట్టు కూడా రకరకాలుగా కామెంట్స్ చేయడం. తర్వాత ఇదే తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, మధుసూదన్ చారి కావచ్చు, బీసీలో ఉన్నటువంటి ప్రముఖ నేతలు మరి ఆ రోజు kcr ఎందుకు విమర్శించలేరు? ఆ పది సంవత్సరాలు బీసీలకి అట్లీస్ట్ congress అయినా సరే అంతో ఇంతో ఇవ్వాలి అని చెప్పేసి పదవులు ఇవ్వాలి, నలభై రెండు శాతం కేటాయించాలని చెప్పేసి congress ఆలోచన వచ్చింది. కానీ మరి బీఆర్ఎస్కి ఎందుకు రాలేదు అన్నది congress నేతల ప్రశ్న. సో నిజంగా ప్రకృతి బీసీ సభకి బీఆర్ఎస్ కి సపోర్ట్ చేయట్లేదా, సహకరించట్లేదా అన్నది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.